కానీ ఇంటికి వెళ్తుంటే కరివేపాకు కనిపించింది, కరివేపాకు చెట్టు మా పొలాన్ని. సో కరివేపాకు అయితే కోసుకుంటున్నాను చూడండి ఎంత న్యాచురల్గా ఉందో కరివేపాకు. సో బయట చాలా మంది కొనుక్కుంటారు కరివేపాకుని కూరల్లో వాడుకోవడానికి. సో ప్రకృతి మనకి ఎన్నో అందించింది, వినియోగించుకోమంతే.
కరివేపాకుని చాలామంది చాలా ఈజీగా తీసి పడేస్తారు. కానీ కరివేపాకు గురించి అసలైన నిజాలు తెలిస్తే అసలు వదిలిపెట్టరు. ఇది కంటి చూపుని మెరుగుపరుస్తుంది, జుట్టు పెరుగుదలకు బాగుంటుంది, రోగనిరోధక శక్తి పెంచుతుంది, చర్మ వ్యాధుల్ని తగ్గిస్తుంది, మధుమేహాన్ని కూడా తగ్గిస్తుంది. కరివేపాకులో ఏ, బి, సి మరియు ఈ విటమిన్స్ లభిస్తాయి. ఇవే కాకుండా కాల్షియం, ఐరన్, జింక్ మరియు కాపర్ వంటి ఖనిజాలు పుష్కలంగా లభిస్తాయి. ఇవి కదా ఇప్పుడున్న తరానికి కావాల్సింది. ఇటువంటి విటమిన్స్ అందక చాలామంది చాలా రకాలుగా మందులు వాడేస్తున్నారు. సో యూత్కి నేను చెప్పేది ఏంటంటే, చాలా ట్యాబ్లెట్స్ వాడటం మానేసి ప్రకృతి మనకు ఎంతో అందంగా అందించిన ఈ ఆకుకూరల్ని తింటూ మీకున్న ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవచ్చు. సో నేను ఇంకా వన్ బై వన్ వీడియోస్ చాలా పెడతాను, మనకు ఔషధ గుణాలు ఉండే ఆకుకూరలు కానీ ఫ్రూట్స్ కానీ. సో నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video.